ఇప్పుడంటే రకరకాల బ్రేక్ఫాస్ట్లు అండి, కానీ ఒకప్పుడు అన్నం మిగిలిపోతే వేస్తే తాలింపు అన్నం వేస్తారు కదా, అసలు అదంటే ఎంత మందికి ఇష్టమో. నాకైతే ఈ అన్నం అంటే ప్రాణం అండి. ముందైతే మనం వెడల్పాటి బాండీని పెట్టుకొని బాండీలోకి నూనెను వేసుకొని ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, అలాగే ఒక ఎండుమిరపకాయ, జీలకర్ర వీటన్నిటినీ కూడా వేసి దోరగా వేపుకున్నాక దీంట్లోకి ఒక రెండు రెమ్మల కరివేపాకుని చీలికల్లాగా తరిగిన ఒక మూడు పచ్చిమిరపకాయలని, సన్నగా తరిగిన ఒక రెండు ఉల్లిపాయలని వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా దోరగా వేగేలాగా వేయించుకోవాలండి. అసలు దీనికి ఉన్న రుచే వేరండి, అంతా బాగుంటుంది. ఇప్పుడు మనం అన్నానికి ఉల్లిపాయకి సరిపడా ఒక ముప్పావు స్పూన్ దాకా ఉప్పును వేసుకుందాము. అలాగే ఒక చిటికెడు పసుపును కూడా వేసుకుందాము. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇంకొకసారి బాగా కలుపుకోండి, దోరగా వేగిపోతాయి. ఇప్పుడు ఈ వేగిన దాంట్లో ఇక్కడ నాకు మిగిలిపోయిన అన్నం మొత్తాన్ని కూడా ముందుగా ఉండలు లేకుండా నలుపుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీనికి లాస్ట్లో ఒక అర స్పూన్ నుంచి ముప్పావు స్పూన్ దాకా వెల్లుల్లిపాయ కారాన్ని వేస్తే అద్భుతంగా ఉంటుంది. అసలు ఆ వెల్లుల్లిపాయ కారం వేయటం వల్ల అద్భుతంగా ఉంటుందండి. దీని ముందు ఏ బిర్యానీలు, పిజ్జాలు, బర్గర్లు నిలుస్తాయి చెప్పండి. చివరిగా మాద్రినండి, welcome to crazy recipes. Kurma అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందులో చపాతీలోకి చేసే కుర్మా చాలా బాగుంటుంది కదా. హోటల్స్లో చిటికెలో కుక్కర్లోనే చేసుకోవచ్చు. నాలుగు స్పూన్ల నూనెలోకి ఒక స్పూన్ నెయ్యిని వేసి వేడి చేయండి. దాంట్లోకి ఒక పావు స్పూన్ జీలకర్ర కూడా వేయండి. జీలకర్ర వేగాక ముందుగా ఇక్కడ నేను కూరగాయలన్నింటినీ కట్ చేసి పెట్టుకున్నాను. దాంట్లో ఉన్న ఉల్లిపాయల్ని సన్నగా పొడుగ్గా తరుక్కున్నాను. ఇక్కడ నేను ఈ కుర్మా ముగ్గురికి చేస్తున్నాను. రెండు ఉల్లిపాయలని తీసుకున్నాను, ఒక పెద్ద బంగాళదుంప, ఒకటే ఒక క్యారెట్, ఒక చిన్న క్యాప్సికము, ఒక రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయల్ని చీలికల్లాగా తరిగి వేసుకున్నాను. అలాగే కొన్ని బీన్స్ని కూడా వేశాను. ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను పచ్చి కొబ్బరి, అల్లము, వెల్లుల్లిపాయి, గసగసాలు ఈ మూడింటిని కలిపి మిక్సీ పట్టేశాను. ఈ కూరగాయ ముక్కల్లో ఆ మసాలా పేస్ట్ కూడా వేసి తగినన్ని నీళ్లు పోసి రెండు నిమిషాల పాటు వేపుకొని ఇలాగ మొత్తం కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు దీని మొత్తానికి సరిపడా ఒక పావు స్పూన్ పసుపుని, ఒక ముప్పావు స్పూన్ దాకా కళ్ళుప్పుని వేసి ఇంకొకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని వాటర్ అంతా కూడా కూరగాయ ముక్కలు మునిగేదాకా వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేలాగా చూసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా మనం కుర్మాని తయారు చేసేయచ్చు. ఇప్పుడు ఈ కుర్మా మొత్తానికి సరిపడా ఒక ముప్పావు స్పూన్ దాకా కారము, ఒక పావు స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ని